నమస్కారం. కిందటిసారి మనం చర్చించుకున్న హృద్యం మన పద్యానికి మీరిచ్చిన స్పందన, విశేష స్పందన నన్ను చాలా సంతోషపరిచింది. అదే కాకుండా మీరు నా ప్రయత్నంలో చేసిన సవరణలు నన్ను మరింత సంతోషపరిచి మీ అందరి దగ్గరికి చేర్చినాయి. నేను మీలో ఒక దానిగా, మీరందరూ నాతో ఉంటున్నట్టే, నాతో మాట్లాడుతున్నట్టే, నన్ను సవరిస్తున్నట్టే మనందరము కలిసి తెలుగు తల్లికి పదార్చన అనే పేరుతో తెలుగు పద పుష్పార్చన చేస్తున్నట్టు కూడా అనిపించింది. మీ అందరికీ కృతజ్ఞత అభినందనలు. అంతేకాకుండా మీరు చూపించిన సవరణని నేను గ్రహించి నన్ను నేను సరిదిద్దుకునే ప్రయత్నంలోనే ఉన్నాను. ఈ రోజు మనము మరొక హృద్యం మన పద్యం అనే అంశాన్ని తీసుకుని మీ ముందుకు వస్తున్నాను. మనందరం కలిసి ఏమిటి అందులో ఉండే హృదయం, ఆ పద్యం యొక్క గొప్పదనం ఏమిటి అనేది చర్చించుకుంటూ ఈసారి వీలైతే కనుక రెండు భాగాలుగా దాన్ని విభజించి మరింత విపులంగా విస్తారంగా దాని గురించి చర్చించుకునే ప్రయత్నాన్ని చేద్దాము. ఈ పద్యము మీ అందరికీ తెలిసినది, మీ అందరికీ ఎంతో ఇష్టమైనది. అదే సుభాషిత రత్నావళి, ఏనుగు లక్ష్మణ కవి గారు రచించిన సుభాషిత రత్నావళిలోని విద్య గురించి వివరించే పద్యం. అదే విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాళికి అని ప్రారంభించి విద్య ఏ విధంగా మనకి చేస్తుంది, ఏం ఉపయోగాలను ఇస్తుంది, దాని ప్రాధాన్యత ఏంటి, ప్రాముఖ్యత ఏంటి అనేది మనకి అందజేస్తున్నది ఈ పద్యరత్నం. సరే, అందరూ దీని గురించి ఎంతో విపులంగా చెప్పారు, ఎంతో సంతోషపరిచారు తెలుగు తల్లిని, ఎంతో సంతృప్తిని కూడా పొందారు. అయినా కూడా చంద్రుని నూలు పోగులాగా మనం కూడా, నేను కూడా నా వంతు ప్రయత్నంగా ఈ పద్యం గురించి అవగాహన చేసుకునేందుకు, దానిని మీ అందరితో పంచుకునేందుకు ప్రయత్నిస్తాను. రండి. ఈ పద్యంలో విద్య ఏ ఏ విధాలుగా వివరింపబడ్డది అనే విషయాన్ని కనుక మనం గమనిస్తే, విద్య నిగూఢ గుప్తము, విత్తం. ఆ విత్తం ఎలాంటిదంటే గుప్తంగా దాయబడినది, రహస్యంగా. ఆ గుప్తము కూడా సామాన్యమైన రహస్యం కాదు, గూఢమైన రహస్యంగా దాయబడినది.
గూఢము మాత్రమే కాదు, నిగూఢంగా కూడా దాయబడినది. అంటే ఈ విద్య అనేది ఎటువంటి విత్తము, ఎటువంటి రూపము అని చెప్పేటప్పుడు అదానికి ఆ పదానికి మూడు విశేషణాన్ని ఉపయోగిస్తారు కవి. అవి ఏమిటంటే, మొదటిది గుప్తము, రెండోది గూఢము, మూడోది నిగూఢము. అలాంటి విత్తము, రూపం అంటే సంపద, రూపము కూడా విద్యని విద్యకి ఒక రెండు యొక్క లక్షణాలని మనకు చూపిస్తున్నారు. అంటే దాని స్వరూపం ఏంటి, దాని స్వభావం ఏంటి అనేది మనకి చూపిస్తున్నారు. అంతేకాకుండా విద్య యశస్సు, విద్య గురుండు, విద్య బంధుడు, విదేశ బంధుడు, విద్య విశిష్ట దైవతం, విద్య సాటిలేని ధనము, విద్య నృపాల పూజితము. అంటే మొట్టమొదట నిగూఢ గుప్తమగు విత్తము, నిగూఢ గుప్తమగు రూపము, విద్య యశస్సు, విద్య భోగకరి, విద్య గురుండు, విద్య విదేశ బంధుడు, విద్య విశిష్ట దైవతము, విద్య సాటిలేని ధనము, విద్య నృపాల పూజితము. తొమ్మిది విశేషణాలని ఈ విద్య అనే పదానికి వాడబడ్డది, ప్రయోగించారు. అంటే ఎంత గొప్పదో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ విద్య అనేది ఏ ఏ విధాలుగా ఎవరికి ఉపయోగపడుతోంది, ఎవరిని ఉద్దేశించి రాశారు కవి? పురుషాలికి. పురుష పురుషాలికి అంటే కొంతమంది ఆహా మగవాళ్ళకి మాత్రమే, ఆడవాళ్ళకి కాదు అని అనుకుంటారండి. కాదు, అది భాషా చమత్కారం. ఈ ఈ పదంలో మనం ముందు నుంచి అనుకున్నట్టుగా మన తెలుగు భాషలో ప్రతి పదము నానా రత్న మణిమయ శోభితము. ప్రతి పదానికి రకరకాల అర్థాలున్నాయి. దాన్ని మనం సరిగ్గా కనుక అన్వయించుకోగలిగితే దాన్ని మనం ఆస్వాదించగలుగుతాం. ఈ పదంలో ఉండే పురుషాలికి అంటే పురుషములు కలిగిన వారు. ఎవరు ఆ పురుషములు కలిగిన వారు, ఏమా పురుషములు అని ఆలోచిస్తే పెద్దలు అలంకారికులు ఏమని చెప్పారంటే, పురుషులు అంటే మగవాళ్ళు ఆడవాళ్ళు అనే లింగభేదం కాదు, మన శరీరంలో ఉండే ఇంద్రియాలు.
పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అవి కలిసి ఉన్న ఉపాధిని పురుషము, పురుషుడు. మనం వ్యాకరణంలో వాడతాం ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష అని. ఆ విధంగా ఇంద్రియాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, వాటిని ఏ విధంగా నియంత్రించుకోగలుగుతున్నాము, ఈ మనసుకి బుద్ధికి ఉండే సంఘర్షణ ఏంటి అనేది కనుక తెలుసుకుని మనము ఉపాధిని, ఈ పురుషులు అది సమూహం పురుషాలు, వాళ్ళు ఎక్కడ ఉన్నవాళ్ళు? ఇళ్ళలో ఉన్నవాళ్ళు. వాళ్ళని ఏమంటున్నాము? మర్త్యులు అని అంటున్నాం. ఇక్కడ ఈ మూడు పదాలు మనం గమనిస్తే కనుక ఈ భూమి మీద ఈ మర్త్యులుగా పిలువబడుతున్న, వ్యవహరింపబడుతున్న పురుషాలి మానవ సమూహము వాళ్ళు కనుక విద్య యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకుని నడుచుకోగలిగితే వాళ్ళు ధన్యులు. అసలు విద్య అంటే ఏంటి, ఎందుకు దాన్ని తెలుసుకోవాలి అనే ఒక సందేహం రావటం అనేది సామాన్యంగా ఉంటుంది. విద్ అనే ధాతు సంస్కృత మూలం నుంచి ఆవిర్భవించిన పదము, విస్తరించిన పదము విద్య. విద్ అనే ధాతువుకి తెలుసుకొనుట అనే అర్థాన్ని పెద్దవాళ్ళు చెప్తారు. విద్య అనే పదము తెలుసుకొని దానిని అవలంబించి ఆచరించటం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్న, మనమందరం సరదాగా ముచ్చటించుకోబోతున్న అంశం. శీర్షిక కూడా అదే. ఇందులో నేను ఏం చేశానంటే, మీ పెద్దలందరి దగ్గర విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపడి. అదేవిధంగా పెద్దలు ఏ విధంగా చెప్పారు, దీనికి ఇంకో కొత్త కోణంలో కూడా మనం గమనించవచ్చా అని చూస్తుంటే ఇందులో రెండు వర్గీకరణలు మనకి కనిపిస్తాయి. ఒకటి ఇలలో ఉండే వర్గీకరణ. ఈ ఇలలో ఉండే వర్గీకరణకి వాళ్ళు వాడిన పదాలు, మన ఏనుగు లక్ష్మణ కవి గారు వాడిన ప్రయోగించిన పదాలు ఏంటంటే ఇలన్, మర్త్యుడి, విదేశ బంధు, విత్తము, పౌరుషాళి, నృపాలపూరితము, భోగతరి. దీనికి ఉదాహరణలుగా మనం చూసుకుంటే ఈ ఇంద్రియాల యొక్క, అంటే నేనే రాస్తున్నాను, నేనే చూస్తున్నాను, నేనే చేస్తున్నాను, ఈ వైభవం అంతా నాదే అని తలుచుకునే ఒక వర్గం ఉంటుంది. వాళ్ళు నేను ఇలలో గొప్పవాడిని, నాకు భోగం అందించుకోగలుగుతున్నాను, నేను రాజాస్థానంలో వాళ్ళ ప్రాపకాన్ని పొందగలుగుతున్నాను. మనం ఉదాహరణగా చూసుకుంటే శ్రీనాథ మహాకవిని మనం చూస్తూనే ఉంటాము. ఆయనకి కనకాభిషేకమే జరిగిందో, సన్మానాలే జరిగినాయో, రాజ్యాలే ఇచ్చారో, ఎంత ఐశ్వర్యాన్ని అనుభవించారో. ఆయన జీవితంలో కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. తల్లి కన్నడ రాజ్యలక్ష్మి దయలేదా నేను శ్రీనాథుడు అనే స్థితికి కూడా వచ్చారు. ఆయనకి జొన్నన్నము అవన్నీ తినలేక. అదే విధంగా ఇక్కడ చూస్తే ఏంటంటే ఇది అంతా కూడా తాత్కాలికం, అశాశ్వతం. అశాశ్వతమైనది ఈ మనుష్య జన్మ, అశాశ్వతమైనది మనం ఈ భూమి మీద ఉండటం. భూమికే శాశ్వతత్వం లేదు. ప్రళయం వచ్చినప్పుడు అది జలమయం అయిపోక తప్పట్లేదు. అదే అశాశ్వతం. మనం విదేశ బంధు, వేరే దేశాలు, అసలు భూమే అశాశ్వతం అన్నప్పుడు అది స్వదేశమైనా విదేశమైనా అదే కోవలకు వస్తుంది. అదే విధంగా విత్తము అనేది కూడా అశాశ్వతమే. ఎంత మనం ఒక సామెత వింటూ ఉంటాం, విత్తం కొలిది వైభవం. మనం ఎంత డబ్బును ఖర్చు పెడుతూ ఉంటే దానికి వేరే రూపంగా మనము మార్పిడిగా ఒక సౌకర్యాలను పొందుతూ ఉంటాము. అది కూడా అశాశ్వతమే. ఇటు నుంచి వెళ్తోంది, అటు నుంచి వస్తుంది, పెరుగుతోంది, తగ్గుతోంది, అది కూడా అశాశ్వతం. అదే కాకుండా రూపాయలు రాజాస్థానాల్లో ప్రాపకాలు పొందడం కూడా శాశ్వతం కాదు. రాజుగారికి నచ్చినంత కాలం, వీళ్ళల్లో ప్రతిభా పాండవాలను ప్రదర్శించగలిగినంత శక్తి ఉన్నంత కాలమే అది ఉంటుంది. అదే విధంగా భోగం, భోగం అంటే కూడా అదే తాత్కాలిక సంపదలు, తాత్కాలిక వైభవాలు అవన్నీ కూడా. ఈ అన్నిటికీ కారణం ఇంద్రియం. అందుకని మన పెద్దవాళ్ళు ఏమని చెప్తారు, వేదములు అపౌరుషేయములు. అది ఏ నోరు చెప్పలేదు, ఏ కన్ను చూడలేదు, ఏ చెవి వినలేదు, వాటంతట అవే స్వయంగా ఆవిర్భవించినాయి ప్రకృతిలోంచి. అందుకని వాటిని అపౌరుషేయాలు అంటున్నాం. వాటికి ఎంతో ఉన్నత స్థానాన్ని కల్పిస్తున్నాం. ఒక విధంగా ఈ వర్గీకరణ ఉంటే ఇదే పద్యంలో ఇచ్చిన మరికొన్ని పదాలు మనకి వేరే వర్గీకరణలో వస్తున్నాయి. అవేంటో చూద్దాం రండి. ఎఫెక్ట్స్ ఇక్కడ శ్రీనాథ మహాకవిని చూసాం, అదే సమకాలీనుడైన ఆయనకి బావ అంటారు పోతనామాత్యులను కూడా చూసాం. ఈ పోతనామాత్యులు భోగాలను కోరుకోలేదు. కాలికులైన ఏమి కందమూల కౌశాలికులైననేమి నిజ దార సుతోదర పోషణార్థమై అని ఆ బాలరసాల పద్యంలో మనకు చెప్పారు. అదేవిధంగా ఈయనలో కూడా ఈ విద్య అనేది నిగూఢ గుప్తమైన రూపంగానే ఉంది. ఆయన పలికితే కానీ మనకి తెలియదు, ఆయన కంఠం పట్టుకుని రాస్తే కానీ మనకి తెలియదు. అదేవిధంగా ఆ విద్య రూపం ఎలా ఉంది? సంపదలాగా. అది ప్రకటింపబడుతున్నప్పుడు మహాశ్వర్యం, మహా ఐశ్వర్యంగా ఉంది, మహేశ్వర్యం. అదేవిధంగా విద్య గురువు, ఆ విద్యనే గురువు, ఇంకా వేరే గురువు లేరు. విద్య విశిష్ట దైవతము. అక్కడ నృపాల పూజితము అన్నారు, ఇక్కడ విశిష్ట దైవతము అన్నారు. అక్కడ భోగము అన్నారు, ఇక్కడ యశస్సు అన్నారు. అక్కడ విదేశ బంధులు అన్నారు, ఇక్కడ ఎప్పటికీ ఉండేది అని చెప్తున్నారు యశస్సు అని. ఈ విధంగా విద్యను కనుక రెండు వర్గీకరణలు కనుక చేసుకుంటే మనము ఆ విద్య వల్ల మనం ఏమేమి పొందుతున్నాము, అవి కాలక్రమేణా కీర్తికాయలు అవుతున్నారు, కొందరు యశోకాయలు అవుతున్నారు. ఈ మర్త్యుడు కాస్త మహనీయుడైపోతున్నాడు. అప్పుడు వాళ్ళు చిరంజీవులు అయినప్పుడు ఈ భోగాలు కానీ, ఈ సంపదలు కానీ, ఈ రూపం కానీ అన్నీ కూడా ఈ అశాశ్వతం తాత్కాలికం అనే దగ్గర నుంచి శాశ్వతత్వాన్ని పొందుతున్నాయి. ఆ చంద్ర తారాక, ఆ చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలు అవన్నీ ఉన్నంత కాలము వీరి కీర్తి ప్రతిష్టలు మనం మన తర్వాతి తరాలు అలా తలుచుకుంటూనే ఉంటాము. ఈ విధంగా ఈ పద్యంలో రెండు రకాలుగా వర్గీకరణ చేసి ఒక కొత్త కోణంలో కనుక చూసుకుంటే విద్య యొక్క ప్రాధాన్యత ఏమిటి, దానికి ఎటువంటి విశేషణాలని కవి అలంకారాలుగా ఇచ్చారు అని చూసుకుంటే విత్తం, గుప్త విత్తం, గూఢ విత్తం, నిగూఢ విత్తం. ఈ విత్తానికి ఈ విశేషణాలు వాడారు. కానీ ధనము అని వచ్చిన చోట ఏ విశేషణం వాడలేదు. ఎందుకంటే అసలు దాన్ని పోల్ పోలుద్దామంటేనే ఏది లేదు, సాటిధనము లేదు అంటున్నారు. ఎక్కడ? ఇలా ఈ భూమి మీద సాటిధనము లేదు అని అంటున్నారు. అదేవిధంగా మనకి ఎక్కువ వినేది కాపురుష లక్షణం అనే మాట కూడా వింటూ ఉంటాం. కొందరు భోగలాలసులు అంటారు, కొందరు వ్యసనపరులు అంటారు, కొందరు దుర్మార్గులు అంటారు. సన్మార్గులు కానీ సత్పురుషులు కానీ వాళ్ళని కొందరు కాపురుషులు అని అంటూ ఉంటారు. ఇందులో ఏది నిజమైనదో కనుక చెప్తే మీరు కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తే నేను నేర్చుకుంటాను. ఇది ఈ విద్య నిగూఢ గుప్త పద్యం గురించి. ఇప్పుడు మనం ఇంకో పద్యంతో కూడా పోల్చుకుందాం అనుకున్నాం కదండి. అది అందరూ పోల్చింది జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించిన దొరలు దోచలేరు నిగూఢ దొంగలెత్తుకుపోరు, భాతృజనం వచ్చి పంచుకోరు. కాకపోతే ఆయన ఇంకొక మంచి విశేషణాన్ని వాడారు. ఇది నీ ఒక్కడికే కాదరా నాయనా, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా అని. ఇది అందరికీ మేలు చేసేది. అందరి మేలు కోసం నువ్వు విద్యను అభ్యసించు, వివేకంతో ఉండు, వినయంతో ఉండు అని మనకి సంకేతాల్ని అందించారు. ఇదే విధంగా మనం ఒక సూక్తిని కూడా గమనించామంటే, స్వగృహే పూజ్యతే మూర్ఖ, స్వగ్రామే పూజ్యతే ప్రభు, స్వరాష్ట్రే పూజ్యతే రాజా, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. ఈ విధంలో విద్యకి ఎంతటి ఉన్నత స్థాయిని ఇచ్చారో మనం గ్రహించగలగాలని ఈ సూక్తి యొక్క ఉద్దేశం. అంతేకాకుండా మన వేమన పద్యాల్లో కూడా ఎన్నో చూస్తాము. విద్య నెరుంగని వాడు మర్త్యుడే, అసలు వాడు మనిషి కాదు అని అంటారు. విద్య లేనివాడు, విద్య రానివాడు వింత పశువు అని కూడా వేమన హెచ్చరిక చేస్తూ ఉంటారు కదా, నీ జన్మకి సార్థకత ఉండదు అని. అలాగే ఎంతో మంది విద్య గురించి, విద్య యొక్క ప్రాభవం గురించి, అవసరం గురించి, విద్యతో ఏవేవి లభిస్తాయి మనకి, విద్య దదాతి వినయం, ఆ వినయం తర్వాత ఏమొస్తుంది, ఆ దాని తర్వాత ఏమొస్తుంది, దాని తర్వాత ఏమొస్తుంది, కాబట్టి విద్య అనేది ఖచ్చితంగా ఉండాలి అని కూడా చెప్తూ ఉంటారు. సమయాభావం ఎక్కువ అవుతుందేమో అనే ఉద్దేశంతో నేను ఈ విద్య యొక్క పద్యం గురించి ఇంకా ఎక్కువ ఏవేవో ఏవేవో చెప్పాలని ఉంది, కానీ మనం కొన్ని నిబంధనలు పాటించాలి కాబట్టి ఇంతటితో నేను ఈ విద్య యొక్క ప్రాశస్త్యాన్ని ముగిస్తూ ఒక్కసారి పద్యాన్ని చదువుకుంటూ ఈ ఎపిసోడ్ని ముగిస్తాను. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాళికిన్, విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడు, విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబు లేదిలన్, విద్య నృపాల పూజితము విద్య నెరుంగనివాడు మర్త్యుడే. మర్త్యుడే అంటే అవునా కాదా అనేదాన్ని మనకే వదిలేశారు. మీ అందరూ కూడా ఈ యొక్క మన ముచ్చటలో కలిగిన లోపాలను సవరించే ప్రయత్నంలో ముందు ఏ విధంగా మీరు నాతో సహకరించారో అదే విధంగా మీ కామెంట్స్ రూపంలో నన్ను సవరిస్తారని, మనందరం కలిసి సరదాగా ముచ్చటించుకుంటామని, మరిన్ని విశేషాలను మరిన్ని పద్యాలతో నేర్చుకుంటామని, నేను నేర్చుకుంటానని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే. జై తెలుగు తల్లి.